ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
టాలీవుడ్లో స్టార్ హీరో సినిమా అంటే మినిమం ఏడాది పాటు సెట్స్ మీద ఉంటుంది. కానీ మలయాళ మేకర్స్ మాత్రం ఈ విషయంలో స్పీడ్ చూపిస్తున్నారు. ఒకరు కాదు ఇద్దరు స్టార్ హీరోలు నటిస్తున్న సినిమాని కూడా రికార్డ్ టైంలో పూర్తి చేసి మిగతా ఇండస్ట్రీలకు కొత్త ఛాలెంజ్ విసురుతున్నారు.
మాలీవుడ్ స్క్రీన్ మీద క్రేజీ మల్టీ స్టారర్ రిలీజ్ కు రెడీ అవుతోంది. Senior stars Mammootty, Mohan Lal combination లో ఓ భారీ చిత్రం తెరకెక్కుతోంది. గతంలో యాభైకి పైగా సినిమాల్లో కలిసి నటించారు ఈ టాప్ స్టార్స్. కానీ రెండు వేల ఎనిమిదిలో రిలీజ్ అయిన ట్వంటీ ట్వంటీ తర్వాత ఈ కాంబో రిపీట్ కాలేదు. పదహారేళ్ల తర్వాత మెగా కాంబోను తెర మీదకి తీసుకొచ్చే పనిలో ఉన్నారు దర్శకుడు మహేష్ నారాయణన్. పేట్రియట్ పేరుతో రూపొందుతోన్న ఈ సినిమాను రికార్డ్ టైంలో ఫినిష్ చేశారు. ఇద్దరు టాప్ స్టార్స్ కలిసి నటించిన ఈ సినిమా షూటింగ్ ను కేవలం నూట యాభై రోజుల్లోనే పూర్తి చేశారు. ఆల్రెడీ పేట్రియాట్ ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేశారు. టీజర్ రిలీజ్ తర్వాత సినిమా అంచనాలు భారీగా పెరిగాయి. మోహన్ లాల్ ఆర్మీ ఆఫీసర్ గా నటిస్తున్న ఈ సినిమాలో మమ్ముట్టి గ్రే షేడ్స్ ఉన్న పాత్రలో కనిపిస్తున్నారు. పేట్రియాట్ సినిమాతో పాన్ ఇండియా మార్కెట్ మీద సీరియస్ గా ఫోకస్ చేస్తోంది మాలీవుడ్. బాహుబలి తర్వాత మరక్కార్, మలైకోటై వాలిబన్ లాంటి ప్రయోగాలు చేసిన నేషనల్ మార్కెట్లో మలయాళ సినిమాకు గేట్స్ ఓపెన్ కాలేదు. రీసెంట్ గా ఎల్ టూ ఎంపురాన్ కాస్త బజ్ క్రియేట్ చేసిన బాలీవుడ్ లో భారీ వసూళ్లు రాలేదు. అందుకే పేట్రియాట్ తో నేషనల్ మార్కెట్లో సత్తా చాటాలని గట్టిగా ట్రై చేస్తున్నారు మాలీవుడ్ స్టార్స్.